జర భద్రం భద్రం భయ్యా, భద్రత పెంచుకోండయ్యా.
జర భద్రం భద్రం భయ్యా, భద్రత పెంచుకోండయ్యా.
భద్రం భద్రం భయ్యా, బాధ్యత వీడకండయ్యా.
జర భద్రం భద్రం భయ్యా, మీ బాధ్యత వీడకండయ్యా.
జరగరానిది ఏదైనా జరిగితే,
జరగరానిది ఏదైనా జరిగితే,
జరగరానిది ఏదైనా జరిగితే,
జరగరానిది ఏదైనా జరిగితే,
ఇంటిల్లి పాదికి మిగులును కన్నీళ్లు.
భద్రం భద్రం భయ్యా, జర బాధ్యత పెంచుకోండయ్యా. జర భద్రం భద్రం భయ్యా, మీ బాధ్యత వీడకండయ్యా.
హెల్మెట్ పెట్టుకో తమ్మి, తాగి నువ్వు నడపకు బండి.
హెల్మెట్ పెట్టుకో తమ్మి, తాగి నువ్వు నడపకు బండి.
జుట్టు చెదిరిపోతుందని స్టైలు మారిపోతుందని,
జుట్టు చెదిరిపోతుందని స్టైలు మారిపోతుందని,
జుట్టు చెదిరిపోతుందని స్టైలు మారిపోతుందని,
జుట్టు చెదిరిపోతుందని స్టైలు మారిపోతుందని,
తలగాలి కొదిలేసి తై తక్కలాడితే,
తలగాలి కొదిలేసి తై తక్కలాడితే,
తలగాలి కొదిలేసి తై తక్కలాడితే,
తలగాలి కొదిలేసి తై తక్కలాడితే,
బండి పడితే తల పట్టున పగిలేను.
భద్రం భద్రం భయ్యా, జర భద్రత పెంచుకోండయ్యా. జర భద్రం భద్రం భయ్యా, మీ బాధ్యత వీడకండయ్యా.
బుల్లెట్ పల్సరు అయినా రోయలు కేటీఎం అయినా,
బుల్లెట్ పల్సరు అయినా రాయలు కేటీఎం అయినా,
ఎన్ని లక్షలు పోసి కొన్నా నీ ప్రాణం కన్నెక్కువనన్నా.
ఎన్ని లక్షలు పోసి కొన్నా నీ ప్రాణం కన్నెక్కువన్నా.
జాగ్రత్తగా నువ్వు బండి నడపకుంటే,
జాగ్రత్తగా నువ్వు బండి నడపకుంటే,
జాగ్రత్తగా నువ్వు బండి నడపకుంటే,
జాగ్రత్తగా నువ్వు బండి నడపకుంటే,
యమధర్మరాజు జాలి చూపడన్న.
భద్రం భద్రం భయ్యా, నీ బాధ్యత పెంచుకోండయ్యా. జర భద్రం భద్రం భయ్యా, నీ బాధ్యత వీడకండయ్యా.
భద్రం భద్రం భయ్యా, జర
భద్రత పెంచుకోండయ్యా. జర భద్రం భద్రం భయ్యా, నీ బాధ్యత వీడకండయ్యా.
నీ బాధ్యత వీడకండయ్యా.